హలో అండి, మా అమ్మ వాళ్ళు హైదరాబాద్ ఎప్పుడో కానీ రారు అని చెప్పి కేపీహెచ్బి అంటే మన జేఎన్టీయూ దగ్గర ఉన్న స్ట్రీట్ షాపింగ్ అయితే తీసుకెళ్లాను. ఒకప్పుడు స్ట్రీట్ షాపింగ్ అంటే కేపీహెచ్బి, అమీర్పేట్, కోటి ఇలా చాలానే ఉన్నాయి. ఇప్పుడు మెట్రో వచ్చిన కాడి నుంచి ఇవన్నీ ఎక్కడ చెల్లా చెదర అయిపోయినాయి, ఎక్కడ ఏం కనిపించట్లేదు. ఓన్లీ ఈ కేపీహెచ్బి మాత్రం అప్పటి నుంచి ఇప్పటి వరకు అలాగే ఉంది. ఇక్కడ లేడీస్ కి సంబంధించిన ప్రతిదీ ఉంటది, ఏది దొరకందంటే ఏమీ ఉండదు. మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు హైదరాబాద్ వచ్చినప్పుడు ఈ షాపింగ్ లోనే చాలా అంటే చాలా డబ్బులు తగలేసేశారు. మా బాప్ప, మా అమ్మ, మా వదినకి నాకు తెచ్చేవారు. నిజంగా అప్పుడంటే ఓ ఎగబడిపోయే వాళ్ళం వీటన్నిటి కోసం. ఇప్పుడంటే ఆ ఏం పెట్టుకుంటాంలే అని చెప్పి అనిపిస్తుంది. ఇప్పుడు కనీసం అమ్మాయి పుట్టినా కొనడానికి ఛాన్స్ ఉండేది. కాకపోతే మా వదినకి నాకు ఇద్దరికి మగపిల్లలే పుట్టారు. మా అమ్మ వాళ్ళతో పాటు మా పెద్దమ్మ వాళ్ళు కూడా వచ్చారన్నాను కదా, వాళ్ళు కూడా వచ్చారు ఈ స్ట్రీట్ షాపింగ్ కి. నేనైతే చెప్పులు ఇంకా ఒక హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకున్నాను. చెప్పులు ఈ మోడల్ అనమాట, అంటే క్రీమ్ కలర్, ఇక ఈ హ్యాండ్ బ్యాగ్. చెప్పులేమో మూడు వందలు, ఈ బ్యాగ్ ఏమో నూట యాభై. ఈ స్ట్రీట్ షాపింగ్ లో ప్రైసెస్ చాలా ఎక్కువ చెప్తారు వాళ్ళు చెప్పినప్పుడు, కానీ మనం బేరాలు ఆడి తగ్గొట్టుకోవాలన్నమాట, లేదంటే పిచ్చోళ్ళు అయిపోతాం. బేరాలు ఆడొచ్చు కానీ మరీ కొట్టోడు పిచ్చోడు అయిపోయేలాగా మాత్రం ఆడకూడదు.